అంటే నా అల్లరి నరేష్ ఆడుతూ పాడుతూ అల్లరి చిల్లరగా ఆకతాయిగా కొన్ని చోట్ల గడుసుగా కొన్ని చోట్ల గమ్మత్తుగా ఇన్ని సంవత్సరాలు సినిమాలు చేసిన తర్వాత నాంది అన్న దాంతో మీరు ఒక కొత్త జీవితానికి నటుడిగా నాంది పలికారు బేసిక్గా. ఇప్పుడు ఇలాంటి క్యారెక్టర్లు చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుందండి? స్టిఫ్గా ఉంటుంది క్యారెక్టరు, చాలా సీరియస్గా ఏదో ఆ మూడ్లో ఉంటుంది క్యారెక్టర్ అంతసేపు. కథ ఏది అడ్రస్ చే
సార్ ఇప్పుడు కామెడీ సినిమా చేసినప్పుడు కూడా మేము చాలా సీరియస్గా ఉంటే డైలాగులు చెప్పాలండి. అక్కడ పంచకు మనం నవ్వేయకూడదు కదా సార్.
అవును నవ్వకూడదు.
మనం అంటే మేము చాలా సీరియస్గా సిన్సియర్గా ఉంటూ మేము చాలా అమాయకత్వంలో కూడా కొన్ని కామెడీస్ వర్కౌట్ అవుతుంటాయి.
అవును, బాగా వర్కౌట్ అవుతుంది.
ఏమీ తెలియకుండా అదేంటి అంటే చాలా అంటే అమాయకంగా ఫేస్ పెట్టారండి.
అవును,
సో సీరియస్ అన్న దాంట్లో కామెడీ సినిమాల్లో కూడా ఏంటంటేనండి, కామెడియన్స్ కామెడీ చేయరండి, అంటే వాళ్ళు నవ్వుతూ వాళ్ళు చేయరండి.
ఏం చేయరు.
మనం చాలా సీరియస్గా చేస్తుంటాం, మనం చేసేది మీకు మా మీకు నవ్వు రావాలండి.
ఎగ్జాక్ట్లీ, సిచ్యువేషన్ సీరియస్గా ఉంటుంది, but we can draw the comedy from that అన్న
yeah అండి, అలాగా ఇప్పుడు ఇప్పుడు కామెడీ సినిమా చూసినప్పుడు అలా అనిపిస్తుంది. ఇలాంటి సినిమాలు చూసినప్పుడు ఇదేంట్రా బాబు ఎంత భయపడుతున్నాడు, ఇలా ఇదేంట్రా బాబు ఇలా ఉన్నాడు వీడు, ఎంత వైల్డ్గా ఉన్నాడు ఏంటి అని అనిపిస్తుంటుందండి మీకు. సో డిఫరెంట్గా డిఫరెన్స్ ఉంటుందండి. అండ్ సార్ ఏదైనా మనం ఎప్పుడు ఒక పని చేస్తుంటే మీ రోజు మీ వైఫ్ మీకు ఒక కూర వండి పెట్టింది అనుకోండి సార్, అదే కొన్ని సంవత్సరాలు వండితే డైలీ నాలుగో రోజు మీకు మొహమ్మద్ అంటారు కదండి, కొంచెం డిఫరెంట్గా ఏదైనా చేయమంటారు కదా.
ఏదో
అలాగే మనకు కూడా ఏంటంటేనండి, చేసి ఇప్పుడు ఎక్కువ కామెడీ సినిమాలు చేస్తున్నాం కాబట్టి దాని తర్వాత నాకు అనిపించిందండి, నాంది తర్వాత నాకు అంటే మహర్షి తర్వాత అనిపించిందండి. అంటే అప్పటి వరకు చిన్న భయం ఉండేదండి, ఎందుకంటే చాలా సీరియస్ కథలు వచ్చిన ప్రొడ్యూసర్స్ చెప్పినా కూడా సార్ ఇప్పుడు మీ మీద ఓన్లీ కామెడీ అయితేనే కొంటారు సార్ డిస్ట్రిబ్యూటర్స్, సీరియస్ సినిమాలు అయితే కొనరండి, మాకు చిన్న ప్రెషర్ ఉంటుంది కదా సార్.
హండ్రెడ్ పర్సెంట్.
సో అంటే మన వెళ్ళి లేదండి సీరియస్గా ఉంటుందండి, అతను మళ్ళీ ఇన్వెస్ట్ చేయమని చెప్పలేమండి. సో నేను అదే అనుకున్నాను, మహర్షి తర్వాత నేను I have to prove myself. అంటే అందరూ ఇది కాదనుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ నన్ను నేను మార్చుకోవాలి, అంటే నన్ను నన్ను నేను నమ్ముకోవాలి, దాని తర్వాత అప్పుడు వాళ్ళు నమ్ముతారు అని ఒక నైన్ మంత్స్ బ్రేక్ తీసుకున్నప్పుడు నాకు వచ్చి మన విజయ్ కనకమేడల గారు కథ చెప్పారండి. ఆ సినిమాకి డైరెక్టర్ కొత్త, ప్రొడ్యూసర్ కొత్త, సో చిన్న బడ్జెట్ అంటే ఎలా చేస్తారో తెలియదు. కోవిడ్లో రిలీజ్ అయింది, ఫిఫ్టీ పర్సెంట్ ఓపెనింగ్స్ అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ అండి, దాని మించి రాకూడదని అప్పుడు గవర్నమెంట్ రూల్ పెట్టింది.
అవును,
దాంట్లో నిలబడి హిట్ కొడతాం అన్నదప్పుడు ఒక చిన్న కాన్ఫిడెన్స్ వచ్చిందండి. ఓకే నేను కామెడీనే కాదు, సీరియస్ రోల్స్ చేసినా జనాలు చూస్తారు. సో మా డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, మా ప్రొడ్యూసర్స్ కానివ్వండి, అక్కడ నమ్మకం రావాలి కదా సార్, ఆ నమ్మకం క్రియేట్ చేసుకోవాలి మనం.
కరెక్ట్.
సో దాన్ని నేను యాక్చువల్లీ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే సార్, ఇది ఎప్పుడూ చేయాల్సింది. అంటే నేను అతివృష్టి అనావృష్టి అంటారు చూసారా, చేస్తే ముందు చేస్తాను, నా కెరీర్ ముందు గమ్యం, మన ప్రాణము, నేను అన్నీ ఇప్పుడు నాకు ఇంకా అసలు యాక్టర్గా దేంట్లో సెటిల్ అవుతాడు అన్న అనుకోకుండా, కామెడీ అవుతాడా హీరో అవుతాడా అన్న పాయింట్లో I was it was too early to experiment for me అండి.
నేను అవును,
దాని తర్వాత గమ్యం శంభో శంభో చేసిన తర్వాత నేను I should have managed అండి. అంటే అటు సీరియస్ సినిమాలు, కామెడీ సినిమాలు మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాల్సిందండి.
ఎందుకు చేయలేదు మరి?
మనకి అదేనండి, మనకి వచ్చేటప్పుడు వరుస కామెడీ సినిమాలు ఆడుతూ ఉండే ప్రతి వాళ్ళు రావటం వచ్చినప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ అందరూ ఏమంటే మీరు కామెడీ తప్ప ఇంకేం వద్దు, కామెడీ చేయండి, కామెడీ చేయండి, కామెడీ చేయండి. సో మనకు మన చుట్టుపక్కల చెప్పే వాళ్ళన్నీ చెప్తుంటే కామెడీ తప్ప నువ్వు దేనికి వద్దు, నువ్వు ఎక్స్పెరిమెంట్ వద్దు, సీరియస్గా ప్రయత్నాలు చేయొద్దు, ఓన్లీ కామెడీగా చేయి, నేను నీ కామెడీ అయితే ఇష్టపడుతున్నారు జనాలు, నీ కామెడీ చూడటానికి వస్తున్నారు జనాలు అని. So it it was like okay అదే ఉంటుంది అదే ఉంటుంది అని నాకు తెలియకుండా నా చుట్టూ నేనే బాక్స్ వేసేసుకున్నాను.
పంజరం కట్టేసుకుంది
పంజరం కట్టేసుకున్నాను. ఆ పంజరాన్ని నుంచి నేను బయటకు రావడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది.
మహర్షి మహర్షి తెచ్చింది బయటికి.
మహ మహర్షి బయటకు వచ్చిందండి, ఆ పంజరం నుంచి బయటకు వదిలేస్తున్నాను. ఇప్పుడు అదేనండి, ఇప్పుడు ఇదివరకు అదే ఇదివరకు కూడా ఏంటంటేనండి అసలు యాక్టర్గా అన్ని చేయాలనుకుంటాం. మీరు చాలామంది వచ్చి మీ కామెడీ సినిమా బాగుంటాయి సార్, మీ కామెడీ బాగుంటుంది అంటారు, కానీ మీరు కామెడీ సినిమాలో బాగా యాక్ట్ చేసామని చెప్పరు.
ఎవడు అదే
ఎప్పుడండి లాస్ట్ టైం ఎప్పుడండి ఒక నటుడికి కామెడీ హీరోకి ఎప్పుడండి అవార్డు వచ్చింది చెప్పండి? మనకి ఎందుకో తెలియకుండా కామెడీ అంటే కామెడీ అంటే ఏదో బి గ్రేడ్ ఫిల్మ్ అలాగా చిన్నప్పుడు అంటే అలాగే ఉండేదండి మేకింగ్.
చెప్పలే.
I think now ఇప్పుడు కొంచెం మారిందండి, ఎందుకంటే కామెడీకి మళ్ళీ ఇంపార్టెన్స్ పెరిగిందండి ఈ మధ్యకాలంలో.
బాగా బాగా పెరిగింది.
మొన్న సినిమాలు కానివ్వండి, సంక్రాంతికి వస్తున్నాను, అది చూస్తే నాకు అర్థమైందండి ఫ్యామిలీస్ are so eager అండి.
అవును,
అండ్ దాని తర్వాత నేను కూడా అంటే నేను కథలు వింటున్నాను సార్, అంటే ప్రతి పది సంవత్సరాలకి మారిపోతుంది సార్. ఇదివరకు లాగా ఇప్పుడు ప్రాసల మీద రైటింగ్ రాసిన, కౌంటర్ టు కౌంటర్ డైలాగులు రాసిన, ఈ స్పూఫులు చేసినా చూడలేదండి.
చూడలేదు.
ఎందుకంటే మనం స్పూఫులు మనకంటే ముందు వాళ్ళు పెట్టేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ పేజ్లో పెట్టేస్తున్నారు.
అవును
మార్నింగ్ ఒకటి మన మనం మనం ఒకటి కంటెంట్ రిలీజ్ చేస్తుంటే మధ్యాహ్నానికి నా దాని మీద స్పూఫ్లు వేసేస్తున్నారండి, అలా ఉన్నారు.
అవును.
సో ఈ టైంలో మనం ఆర్గానిక్గా ఉండాలంటే కొన్ని అంటే డబుల్ మీనింగ్ లేకుండా చాలా ఫ్యామిలీస్కి ఎస్పెషల్లీ కామెడీ మిస్ అవుతున్నారండి. అందుకనే నేను పట్టుబట్టి ఈ మధ్యకాలంలో చాలామందికి ఏంటంటే నరేష్ ఇంకా కామెడీ సినిమాలు చేయడానికి ఒక అపోహలో కూడా వెళ్ళిపోయారండి. సో అది కాదండి, నేను కామెడీ కథలు వింటున్నాను, బట్ నాకు ఎక్సైట్ అవ్వట్లేదు. ఇప్పుడు ట్వెల్వ్ రైల్వే కాలనీ తర్వాత ఆల్కహాల్ ఉందండి, ఆల్కహాల్ తర్వాత రెండు సినిమాలు కామెడీ సినిమాలు అండి. మళ్ళీ మీరు పాత నరేషన్, వింటేజ్ నరేషన్ చూస్తారు.
అంటే పాతనే
అంటే నాకు నాకు కూడా ఉంది కదండి, ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి నేను కొంచెం సీరియస్ సినిమాలు చేస్తాను. ఇప్పుడు మళ్ళీ నాకు అసలు యాక్టర్గా మళ్ళీ I just want to do different kind of films అండి.
అది మహే మహేష్ బాబు కూడా ఎక్కడో అన్నట్టు నేను చదివాను, ఇది మహర్షి తర్వాత బాగా స్టిఫ్ క్యారెక్టర్లు అయిపోతున్నాయి, ఈజీగా డైలాగులు చెప్పుకునేవి.
లేదండి,
ఇప్పుడు సరిలేరు నీకెవ్వరు సినిమాలో ఆ ట్రైన్ ఎపిసోడ్స్ అన్నీ కూడా Mahesh is at his best ease, చాలా ఈజీగా చేసి అది మీకు బాగా రిలీఫ్.
అవునండి అవునండి అవునండి
ఒక రెండు సినిమాలు సీరియస్ సినిమాలు చేసిన ఒక్కటి ఎంటర్టైనింగ్ చేస్తే మీకు ఒక చిన్న ఫ్లెక్సిబిలిటీ ఉంటుందేమో.
అవునండి లేదండి, ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఆడియన్స్ టువర్డ్స్ కామెడీ ఫిల్మ్స్ తగ్గినాయండి. దాని తర్వాత మళ్ళీ కోవిడ్ రావటం, ఈ సినిమా కోవిడ్ తర్వాత అన్ని సీరియస్ సినిమాలు అయిపోవటం, రక్తపాతాలు, ఏ సినిమాలు చూస్తున్నా బ్లడ్లు, బ్లడ్ షెడ్స్, భారీ ఫైట్లు, లార్జర్ దెన్ లైఫ్లు చూసేసిన తర్వాత అంటే ఇప్పుడు ఆడియన్స్కి ఏంటంటే ఆర్గానిక్గా కామెడీ అంటే ఇప్పుడు ఒక లవ్ స్టోరీ సినిమా తీసాం అనుకోండి సార్, మీరు మీ ఫ్రెండ్ అంటే మనం జనరల్గా చెప్తుంది ఏంటంటే ఒక కాలేజ్ కుర్రోళ్ళు అనుకోండి, కాలేజ్ ఎగ్గొట్టి వచ్చి సినిమాకి చూస్తారు. బట్ ఇలాంటి సినిమా ఇప్పుడు కామెడీ సినిమా వస్తుంటేనండి నా నాలుగు టికెట్లు అండి ఫ్యామిలీ వస్తే, అంటే అలా ఉంటుందండి.
అవును,
సో ఫ్యామిలీస్ మనకు థియేటర్కి రావట్లేదు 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 అని మన సినిమా మన సీరియస్ సినిమాలు చేసేసి బ్లడ్ షెడ్లు చేస్తుంటే బ్లడ్ షెడ్లు ఎవరు ఇష్టపడరు కదా, పిల్లలతో చూడాలనుకుని అనుకోరు.
నోబడి.
సో వాళ్ళందరికీ ఏంటంటే సరదాగా రావాలి, నవ్వుకుంటూ రావాలంటే ఎంటర్టైన్మెంట్ సినిమాలు కండి. సో డెఫినెట్గా మళ్ళీ కామెడీకి మళ్ళీ టైం వచ్చిందండి ఇప్పుడు.
ఓకే ఓకే అంటే
ప్రయారిటీ ఇస్తున్నారు మళ్ళీ అందరూ, అంటే మేకర్స్ కాడి నుంచి. అంటే ఒక అదే చెప్తున్నాను కదండి, ఒక బూస్ట్ వస్తుంది కదండి. మొన్న సంక్రాంతికి వస్తున్న తర్వాత చాలామంది అండి కామెడీ చేయండి సార్, కామెడీ బాగుంటుంది, మళ్ళీ కామెడీ సినిమాలు చేద్దాం ఇప్పుడు అంటే నాతోటని కాదండి, జనరల్ ఇన్ జనరల్గా కూడా కొంచెం కామెడీ సినిమాకి మళ్ళీ ఊపు అందుకుంది
ఒక్కొక్క సీజన్ ఓపెన్ అంటే స్పేస్ క్రియేట్ అయింది, మళ్ళీ స్పేస్ వచ్చింది దానికి.
అయిందండి. ఓకే ఓకే దీనికి ఇంట్రెస్ట్ ఉన్నారు ఆడియన్స్, దీనికోసం వెయిట్ చేస్తున్నారు అన్నది ఒకటి క్లియర్ వచ్చిందండి, సంకేతం వచ్చింది అందరికి ఇండస్ట్రీకి.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు తెలంగాణ యాస చెప్పని హీరో లేడు అసలు ఇండస్ట్రీలో ఈ రోజున మనకి.
అన్నీ చేయగలగాలి.
మహేష్ బాబు గారు చేశాడు, తర్వాత ఏమో జూనియర్ ఎన్టీఆర్ గారు చేశాడు, అందరూ ప్రతి వాళ్ళు చేశారు, మీరే లేటు.
అవునండి. అంటే నేను అన్ని రకరకాల మనకి ఎక్కువ మా ఫాదర్ ఉన్నప్పుడు ఈస్ట్ గోదావరి, వంశీ గారు వెస్ట్ గోదావరి, ఆ భాషలు ఎక్కువ అండి.
అది ఎక్కువ
దాని తర్వాత ఇప్పుడు గమ్యంలో కొంచెం గుంటూరు స్లాంగ్, లేకపోతే సిద్ధు ఫ్రమ్ శ్రీకాకుళం ఇప్పుడు శ్రీకాకుళం స్లాంగ్ ఇలాంటివి చేసాం కానండి. ఫస్ట్ టైం అండి.
First time. అంటే నేను ఒక మాట అంటే not as your father, ఆయన డైరెక్టర్గా ఆయన క్రియేట్ చేసిన ఒక ట్రెండ్ కానీ ఆ జానర్ని అన్ అన్ని రకాలుగా దాన్ని వాడడం కానీ ఇంకో డైరెక్టర్ నిజంగా చేయలేకపోయారు. నేను I can tell it openly on camera, నేను చెప్పగలను. ఆయన లేని లోటు సినిమా ఇండస్ట్రీలో నీ ఆ లోటుని మీరు ఎట్లాగా చూస్తున్నారు నరేష్ గారు?
ఏమండి ఇప్పుడు I don't know అండి, ఇప్పుడు మా నిజంగా ఫాదర్ బతుకుంటే సక్సెస్ఫుల్ ఫెయిలియర్ ఆయనే చూశారు కదా సార్.
అయ్యో
చాలా బాగుంది ముందు అంటే ఒకప్పుడు వరుసగా ఇరవై రెండు ముప్పై ముప్పై కార్లు ఉండేయండి ఇంటి ముందు. ఒక పాయింట్కి వచ్చేటప్పుడు వరుసగా ఫ్లాపులు వచ్చేటప్పుడు ఒక కారు కూడా రాలేదు. అప్పుడు దాని మీద అప్పుడు ఆయనే ఇంకా ఈవీ సినిమా బ్యానర్ని పెట్టి మళ్ళీ ఆయన ప్రూవ్ చేసుకోవాలి చాలా బాగుందని పెడితే అప్పుడు సినిమా అందరు తిట్టారు, నువ్వు సినిమాకి నువ్వే చాలా బాగుందని పేరు పెట్టేసుకుంటున్నావా, మేము చూసి చూసి చెప్పాలి కదండి. సో ఆయన ఆల్వేస్ అంటే ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నాను, చాలా నేర్చుకున్నానండి. ఎస్పెషల్లీ when హిట్లు ఉన్నప్పుడు వేరండి, ఫ్లాప్లు ఉన్నప్పుడు మనం ఇదైపోకూడదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లేకపోతే ఇదైపోకూడదు. సో నాకేంటంటే నన్ను మా ఫాదర్ చూసిన సక్సెస్లు అంటే ఫెయిలియర్స్ కంటే నాది పక్కన పెడితేనండి నా చాలా చిన్న లైన్ అండి, ఆయన పెద్ద గీత, నాది ఎంతో చిన్నది ఉంటుందండి.
పెద్ద గీత, పెద్ద అది టవరింగ్ ఇన్ఫ్లుయెన్స్ కదా ఈవి సత్యనారాయణ గారు.
అవునన్నా, అది ఇప్పుడు ఆయన ఐఫిల్ టవర్లా ఉంటే నా సెల్ ఫోన్ టవర్ అంత ఉండొచ్చండి అంతే. సో బట్ అది చెప్తానండి. సో మనకేమవుతుందంటే ఎక్స్పీరియన్సెస్ చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కాబట్టి సక్సెస్ ఉంటే ఏంటి, సక్సెస్ లేకపోతే ఏంటి, value success, what value success gets it, what value Success takes it. ఇది సార్ ఇక్కడ వాళ్ళని ఎవరిని తప్పు పెట్టను సార్ నేను, ప్రొడ్యూసర్స్ నన్ను ఇంకొకరు నన్ను, ఎందుకంటే it's matter of డబ్బు పెట్టి సినిమా చేస్తున్నాం.
Revenue matters.
అవునండి. ఇప్పుడు ప- పది రూపాయలు పెడుతున్నాం అంటే ఓకే తొమ్మిది రూపాయలు వస్తే పర్లేదు, ఒక ఒక రూపాయి పోతే ప- నేను ఆ రిస్క్ తీసుకుంటాను అని ప్రొడ్యూసర్స్ ఉండదు. తొమ్మిది రూపాయలు నేను రిస్క్ చేస్తాను ఏ ప్రొడ్యూసర్ ఉండరండి. సో ఇప్పుడు అది సక్సెస్ అన్నది ఫెయిలియర్స్ అన్నది ప్రతి ఒక్కరికి, రైట్ ఫ్రమ్ అమితాబ్ బచ్చన్ గారు కానీ మీరు చూసుకుంటారండి, అందరూ ఒక అప్స్ వస్తుందండి, ఒక పాయింట్ ఆఫ్ టైంలో డౌన్ కూడా వస్తుంది.
అవును
అలా I think it's like everyone's life is that. నా కెరీర్ టూ థౌసండ్ టూలో స్టార్ట్ చేశాను, జమ్మని పైకి వెళ్ళి టూ థౌసండ్ థర్టీన్ ఫోర్టీన్ అలా కింద పడిందండి. మళ్ళీ నైన్టీన్ బాగా డ్రాప్ అయిపోయింది. మళ్ళీ అక్కడి నుంచి have to come back మహర్షి నుంచి మళ్ళీ స్లోగా మళ్ళీ పెంచుకుంటూ వస్తున్నాను.
అవును.
So I think that's all life and every day is not our day.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.